హాయ్ అండి, ఈరోజు మనం బ్రెడ్తో గులాబ్ జామ్ ఎలా చేయాలో చూద్దామండి. ఎప్పుడు రొటీన్గా గులాబ్ జామ్ పౌడర్తో కాకుండా ఇలా ఒక్కసారి బ్రెడ్తో ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఎలా చేయాలో మనం ప్రాసెస్ని చూసేద్దాం. ఇలా బ్రెడ్ స్లైసెస్ని తీసుకోవాలండి. వీటిని అంచులు కట్ చేసేసుకోవాలి. ఇలా అన్ని బ్రెడ్ స్లైసెస్కి అంచులు తీసేసుకుందాము. బ్రెడ్కున్న అంచులన్నీ ఇలా మొత్తం అన్ని పీసెస్కి కట్ చేసి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుందాము. మిక్సీ జార్లో మెత్తగా పౌడర్ అయ్యేలాగా మిక్సీ పట్టేసుకుందాము. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకుందాం. బౌల్లోకి తీసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా పాలు పోసుకుందామండి. కాచి చల్లార్చిన పాలండి ఇవి. కొంచెం కొంచెం పోసుకుంటూ మనం చపాతీ ముద్దలాగా చేసుకోవాలి. ఫోర్ టేబుల్ స్పూన్స్ పడుతుంది, ఇంక అంతే, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు ఈ పిండిని ముద్దగా ఇట్లా చపాతీ పిండిలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు మనం గులాబ్ జామ్కి ఎలా కొద్ది కొద్దిగా తీసుకొని బాల్స్ లాగా చేసుకుంటామో ఇలా బాల్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా పిండి మొత్తాన్ని ఇలా బాల్స్ లాగా మనం చుట్టేసుకుందాము. మొత్తం బాల్స్ లాగా చేసేసుకున్నానండి. ఇప్పుడు వీటిని మనం డీప్ ఫ్రై చేసేసుకుందాము. కళాయిలో ఆయిల్ పోసి పెట్టేసుకున్నానండి. ఆయిల్ బాగా హీట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం రౌండ్గా చుట్టుకున్న బ్రెడ్ బాల్స్ని వేసేద్దాం. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి, లేకపోతే మాడిపోతాయి. బ్రెడ్ కదా, చాలా ఫాస్ట్గా వేగిపోతుంది. ఇవి ఫ్రై అవుతున్నాయి కదండి. ఇవి ఫ్రై అయ్యేలోపు మనం షుగర్ని పాకంలా పట్టేసుకుందాము. ఒక గిన్నెలో ఒక హాఫ్ కప్ షుగర్ వేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో మనకి ఒక కప్పు నీళ్లు పోసుకోవాలి. మనం గులాబ్ జామ్కి ఎలాగైతే మనం పాకం పట్టుకుంటామో అలా కొంచెం జిగురు జిగురుగా ఉంటే సరిపోతుంది. బాగా మెల్ట్ అయిపోవాలండి. ఇందులో కొంచెం జిగురు పాకం వస్తే ఇంకా ఆపేయచ్చు. ఇప్పుడు ఇలా బుడగలు బుడగలు వస్తున్నాయి కదా, ఇంక ఇది పాకం రెడీ అయినట్టేనండి. ఇందులో కొంచెం ఇలాచీ పొడి వేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. పాకం అయిపోయేలోపు ఇవి కూడా వేగిపోయినాయండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. ఇప్పుడు ఇవి మనం తీసేద్దామండి. మనం చెప్పేదాకా కూడా తెలియదు ఇవి బ్రెడ్తో మనం చేసామని. ఇప్పుడు మొత్తం ఇలా తీసేసుకున్నాం కదా, సేమ్ చూడండి గులాబ్ జామ్ లానే ఉన్నాయి. ఇప్పుడు వీటిని మనం పాకంలో వేసేసుకుందాము.
ఇవి ఒక టూ మినిట్స్ ఇలా వదిలేస్తే బాగా పీల్చేస్తాయండి. చూసారు కదండి, మన బ్రెడ్తో చేసిన గులాబ్ జామ్ రెడీ అయిపోయింది. చాలా సాఫ్ట్గా కూడా ఉన్నాయి చూడండి. ఇట్లా జ్యూసీ జ్యూసీగా పట్టుకుంటే మెత్తగా అచ్చం గులాబ్ జామ్ టేస్టే వస్తుందండి. మీ ఇంటికి వచ్చిన గెస్ట్లకి ఇలా స్పెషల్గా రెడీ చేసి పెట్టేయండి. గులాబ్ జామ్ పౌడర్తోనే కాదు, ఇలా బ్రెడ్తో కూడా మనం గులాబ్ జామ్ చేసేయచ్చు.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.